tirupatiలో భార్య బాధితుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు జి బాలాజీరెడ్డి సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఏపీ రాష్ట్ర అధ్యక్షురాలు నడిమింటి చంద్రకళారెడ్డి పాల్గొన్నారు. భార్యల నుండి భర్తలకు రక్షణ కల్పించడంతో పాటు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. వందేళ్ల భార్యాభర్తల జీవిత ప్రయాణంలో చిన్న చిన్న పొరపాటుల వల్ల భార్యాభర్తల మధ్య అఘాతాలు ఏర్పడుతున్నాయని తెలిపారు. దీని ప్రభావం పిల్లల జీవితాలపై పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. భార్యతో సమానంగా భర్తకు కూడా కొన్ని చట్టాలను తీసుకురావాలని, ఆ చట్టాలు భర్తలకు ఉపయోగకరంగా ఉండాలని స్పష్టం చేశారు.
మంది అక్రమ కేసులు పెట్టుకుని ఆ భర్తలనే సర్వనాశనం చేసే ఆఖరికి చంపడానికి కూడా వెనకాడతలేదండి, కేవలం భర్తల ఆస్తులు దక్కించుకోవడం గురించి అండి. అందుకనే ఈ భార్య బాధ్యత కూడా మేము ఒక ర్యాలీ కూడా తొందరలో పెడదాం అనుకుంటున్నాము. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, రెండు చేతులు కలిస్తే తప్పట్లు వస్తాయి అని అందరూ అందరూ అంటూ ఉంటారు. అలాగే మన ప్రభుత్వం కూడా ఆడామగ ఇద్దరు సరి సమానం సరి సమానం అని అంటున్నారు. అసలు మేము అడిగేది ఒక్కటే, పొడుగు నుంచి కూడా ఈ ఆడామగ సరి సమానం అనేది ఎక్కడుంది? మరి ఆడవారికి మాత్రమే చట్టాలు ఇచ్చారు, మరి మగవాళ్ళకు కూడా చట్టాలు ఇస్తే అసలు మగవాళ్ళు ఎంత ఎంత ఇబ్బంది పడుతున్నారు అంటే భార్యలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారా, భర్తలు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు అనేది తెలుస్తుంది. మేము మన పురుషులకు కూడా చట్టాలు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాము, కొన్ని చట్టాలు తీసేయమని కూడా అడుగుతున్నామండి. అవి మనకి డిమాండ్స్ రూపంలో అందరికీ కూడా తెలియజేయడం జరిగిందండి. అయితే ఈ నేపథ్యంలో మన tirupatiలో ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రతి జనానికి మేము చెప్పేది ఒకటేనండి, ఎవరైనా సరే భా భార్యలతో ఇబ్బంది పడే భర్తలందరూ కూడా బయటకు వస్తే ఒక భర్త అనేవాడు ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి అవుతున్నాడు అనేది జనాలందరికీ కూడా మనం తెలియజేయాలనే ఉద్దేశంతోనే ముందడుగు వేయడానికి.
చంద్రకళారెడ్డి, భార్య బాధితుల సంఘం ఏపీ స్టేట్ అధ్యక్షురాలుగా నేను తీసుకున్నాను. ఒక మహిళ కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మాయికి ప్రొటెక్షన్ ఉండదు అన్న కారణంతో రూపొందించారు. కానీ ఈ రోజుల్లో ఏమంటే మగవారికి అది శాపంగా మారింది, ఆ కుటుంబానికి కూడా శాపంగా మారింది. ఎంతోమంది ఉద్యోగాలు కోల్పోయారు, ఎంతోమంది అదేమంటే ఇంకా ఎట్లా చెప్పాలంటే వాళ్ళకి లాస్ట్కి మిగిలేదు వాళ్ళ ఆస్తులు ఉద్యోగాలన్నీ పోగొట్టుకొని ఒక వాటర్ బాటిల్, ఒక వాటర్ బాటిల్, ఆరు అడుగుల ప్లేస్ అండి. చాలా మందిని మేము విచారించాము. విచారిస్తే ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు, సాఫ్ట్వేర్లు లక్షలాది మంది అడ్వకేట్స్ కూడా ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే ఒక మహిళ కేసు తీసుకుంటే మూడు కేసులు వస్తాయి వెంటనే. మెయింటెనెన్స్ వస్తుంది, డీవీసీ వస్తుంది, తర్వాత రకరకాల కేసులు వాళ్ళకి నేర్పించి ఫోర్ నైంటీ ఎయిట్ ఇలా మహిళ కేసు తీసుకుంటే లబ్ధి పొందుతారు, అదే ఒక మగవాడి కేసు తీసుకుంటే అక్కడ ఏ లబ్ధి ఉండదు. కాబట్టి మగవాళ్ళకి అనేది ఒక వేదిక అనేది లేదు. కాబట్టి మగవారికి మద్దతుగా ఒక వేదిక, వాళ్ళకంటూ ఒక సపోర్ట్ అనేది మనం ఇచ్చామంటే వాళ్ళకు కూడా భరోసాగా ఉంటూ వాళ్ళ ఆత్మహత్యలు అనేది చేసుకోకుండా వాళ్ళు చెప్పుకోవడానికి ఒక ప్రదేశం అనేది ఉన్నింది, ఒక వేదిక ఉన్నింది, ఒక చట్టాలు అనేది ప్రభుత్వాలు రూపొందించాయంటే బాగుంటుందన్న ఉద్దేశంలో ఇది రూపకల్పన చేయడానికి మేము నిర్ణయించుకున్నామండి.
ఇప్పుడు పరిస్థితి ఎలా అంటే పురుషులకి ఏ గవర్నమెంట్ పథకాలు ఏమీ లేవు. రేషన్ కార్డు మా పేరుతో ఇవ్వరు, వాళ్ళ పేరుతో ఇవ్వరు. తర్వాత ఇంటి పట్టా ఇవ్వరు, పెన్షను ఇవ్వరు పురుషులకి, ఇవి ఏమీ లేదు. కాబట్టి పురుషులకి కూడా గవర్నమెంట్ పథకాలు వర్తింపజేయాలి అనేది ఒక ఇది. పురుషులు డైవర్స్ కాగితం తీసుకుపోతే వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వడం లేదు, ఇంటి పట్టా ఇవ్వడం లేదు, ఇంకెవరన్నా ఇది తీసుకోవాలంటారు. అది తర్వాత వచ్చి వీళ్ళు కూడా ఒంటరి పురుషులు కూడా వీళ్ళు ఆస్తులు ఉంటాయి, పిల్లలు ఉండరు, ఆస్తులు ఉంటాయి. వాళ్ళు అంటే చుట్టుపక్కల ఉండే అంటే బంధువులు, వారసులు ఎప్పుడెప్పుడు వీడు కాలమైపోతాడు, ఆ ఆస్తులు మనం కొట్టేద్దాం అనే పరిస్థితుల్లో తయారవుతాం సమాజము.